Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పింజల వీరయ్య కళ్యాణ మండపం నందు ఈ నెల ఏడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు జరగనున్న గ్రామశక్తి శ్రీ పోలేరమ్మ జాతర ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ మరియు జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు పాల్గొని పలు శాఖల అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణతో పాటు పలు శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతరకు విచ్చే భక్తులకు ఎటువంటి అవాంతరం కలగకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. ఇదే క్రమంలో జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ పోలీస్ శాఖ ద్వారా అన్ని రకాల బందోబస్తు చర్యలు చేపడతామన్నారు. గతంలో జరిగిన తప్పిదాలను దృష్టిలో పెట్టుకుని ఈ ఏడాది ఎటువంటి పొరపాట్లు జరగకుండా ప్రతి ఒక్క భక్తుడు ప్రశాంతంగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు వారు తెలిపారు. ఈ ఏడాది వీఐపీ పాసుల సంఖ్యను తగ్గించి సామాన్య భక్తులకు దర్శన భాగ్యం కలిగే విధంగా చర్యలు చేపడతామని ఈ సమావేశం నందు వారు తెలిపారు.
జాతర ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడు నుంచి పదకొండో తారీఖుల మధ్యలో ఈ నాలుగు రోజుల్లో వివిధ కార్యక్రమాలు ఈ సంవత్సరం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసినట్టుగానే గత సంవత్సరం ప్రభుత్వం ఈ జాతరని రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇదొక రాష్ట్ర పండుగగా పోలేరమ్మ జాతరని నిర్వహించుకోవడం జరుగుతుంది. మనకి ఈ జాతరకి సుమారుగా చుట్టుపక్కల మనకి నెల్లూరు జిల్లా, అదేవిధంగా తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పండక్కి విచ్చేస్తారు. దీనికి సంబంధించి ఇదివరకే గౌరవ శాసనసభ్యులు వెంకటగిరి శాసనసభ్యులు రామకృష్ణ గారు ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్, మిగతా లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఒకసారి సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు వెంకటగిరిలో గౌరవ శాసనసభ్యులు గారితో పాటు జిల్లా ఎస్పీ గారు, మిగతా జిల్లా అధికారులు సమ వాళ్ళందరితో కలిపి ఈచ్ డిపార్ట్మెంట్ నిర్వహించాల్సినటువంటి బాధ్యతలు, వాళ్ళు టేకప్ చేయాల్సినటువంటి అన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా చాలా సువివరంగా డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా టెంపుల్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, అదేవిధంగా A P S R T C, Panchayati Raj department, police department, revenue department, ఇలాగా ఏపీఎస్పీడీసీఎల్, are and B అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు చేపట్టవలసినవన్నీ కూడా చాలా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా పబ్లిక్ సేఫ్టీ మరియు భక్తులందరికీ కూడా ఒక మంచి దర్శన భాగ్యం కల్పించడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం అనేది మీ అందరికి కూడా మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఈ సంవత్సరం ఈ రాష్ట్ర పండక్కి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా నలభై లక్షల రూపాయలు ప్రభుత్వం శాంక్షన్ చేయటం జరిగింది. ఇప్పటి వరకు ఇంత పెద్ద ఎత్తున శాంక్షన్ చేయటం ఈ జాతరకి ఇదే ఫస్ట్ టైం. అదేవిధంగా మనకి ఏదైతే పోలేరమ్మ జాతరకు సంబంధించి కాకుండా రెండవది ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కూడా ఇనాగరేట్ ఇనాగరేషన్కి ఆ రోజు గౌరవ రాష్ట్ర ఎండోమెంట్ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సమక్షంలో మనం ఆ కమర్షియల్ కాంప్లెక్స్ అనేది కూడా ఇనాగరేషన్ చేసుకోవడం జరుగుతుంది. సుమారుగా కోటి అరవై ఐదు లక్షల రూపాయలతో ఈ కాంప్లెక్స్ అనేది మనము నిర్మించుకోబోతున్నాము. ఇందులో టెంపుల్ నుంచి ఒక యాభై లక్షలు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి కోటి పది లక్షలు సమకూర్చి ఈ కమర్షియల్ కాంప్లెక్స్, అదేవిధంగా టెంపుల్ ఆఫీసు, కళ్యాణ మండపం కూడా మనము నిర్మించుకోబోతున్నాం. అది ఎండోమెంట్ మంత్రివర్యులు గౌరవ శాసనసభ్యుల గారి సమక్షంలో అదే రోజున మనము ఇనాగరేషన్ చేసుకోబోతున్నాం. సో ప్రతి సంవత్సరం కూడా పోలేరమ్మ జాతరని ఎంతో ప్రతిష్టాత్మకంగా జిల్లా యంత్రాంగం ఏర్పాట్లన్నీ చేసుకోబోతుంది. ఈసారి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఎక్కడెక్కడ బ్యారికేడింగ్ ఎట్లా వేయాలి, రూట్ మ్యాపింగ్ ఎట్లా చేయాలి, సీసీ కెమెరాస్ పెట్టుకొని, డ్రోన్స్ కూడా వాడుకొని, టెక్నాలజీని వాడుకొని ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను కూడా చాలా మంచిగా చేసుకోవడం జరిగింది. సో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి భక్తులందరూ కూడా మంచి అమ్మవారిని మంచి దర్శన భాగ్యం కల్పించే విధంగా ఏర్పాట్లు చేసుకున్నాం. Thank you.
అందరూ సహాయ సహకారాలు అన్ని డిపార్ట్మెంట్లు తీసుకొని భక్తులకి దర్శనం బాగా జరిగే విధంగా ఈ దఫా విఐపీలు కూడా ఏ విధంగా కట్ చేయాలి. విఐపీ అంటే అందరూ విఐపీలే. విఐపీ అంటే ఎవరైతే ఎమ్మెల్యే ఉంటారో, ఎవరైతే ఎక్స్ఎమ్మెల్యే ఉంటారో, ఎవరైతే మినిస్టర్ ఉంటారో, ఎవరైతే పదవుల్లో ఉండి గతంలో ఎక్స్లో ఉంటారో వాళ్ళు మాత్రం విఐపి. అంతేగాని అందరికీ విఐపి విఐపి అంటే ఈసారి కుదరదు. అందుకని స్ట్రిక్ట్గా ఈసారి విఐపి దర్శనాన్ని మనం కట్ చేసి ఎవరైతే విఐపి ఉంటారో వాళ్ళనే గుర్తించి పంపిస్తాం. గతంలో మాదిరి పోలీసు వాళ్ళు అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తే వాళ్ళు వదిలేయడం, దానివల్ల అందరికీ కూడా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఎందుకంటే మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ దఫా ఐదు వందల రూపాయల టికెట్ కూడా కాకుండా మూడు వందల రూపాయల టికెటే పెట్టి ఫ్రీ దర్శనం మూడు వందలు ఫ్రీగా జరగాలి. చాలా విఐపీలుగా ఉంటారు, పదవులు గతంలో ఉండి ఎక్స్ఎమ్మెల్యేనో ఎమ్మెల్యేనో అలాంటి వాళ్ళు మాత్రమే విఐపి.
వారు వాళ్ళందరూ కూడా సహకరించాలా. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళు సరిగ్గా దర్శనం కాకుండా ఇబ్బందులు పడి తిట్టుకుంటూ పోతారు. అలా కాకుండా కలెక్టర్ గారు చెప్పినట్టు గతంలో మ్యాక్సిమం చేశాం. ఈ దఫా అలాంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా రాకుండా ఇంకా బాగా చేయాలని కూడా కాన్సెప్ట్తో ఉన్నాం. అమ్మవారు అందరినీ కూడా దర్శనమిచ్చే విధంగా, ఎందుకంటే గతంలో కొంచెం హైట్ పెట్టాం, ఈ దఫా కూడా చూసి ప్రతి ఒక్కరూ బాగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేయాలన్నదే మా అందరి ఉద్దేశం అని కూడా చెప్పని కూడా తెలియజేస్తూ మీరందరూ కూడా సహకరించాల్సిందని కోరుకుంటూ పత్రికా సోదరులు కూడా సెలవు తీసుకుంటున్నాను.
ఈ జాతర సంబంధించి మనకు ఏడో తేదీ నుంచి ఘటోత్సవం నుంచి మొదలయ్యి నిష్క్రమణ పదకొండవ తేదీ వరకు కూడా దాదాపు ఐదు రోజుల పాటు మనకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఎంతోమంది వేల సంఖ్యలో భక్తులు లోకల్గా ఉన్న వాళ్ళు కావచ్చు, బయట నుంచి వచ్చే వాళ్ళు కావచ్చు, వేల సంఖ్యలో వస్తారు కాబట్టి, అలాగే ఇది స్టేట్ ఫంక్షన్ కాబట్టి మనమందరం కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఆ దేవస్థానానికి సంబంధించినటువంటి కమిటీ మెంబర్స్ కావచ్చు, ఇక్కడ వెంకటగిరికి సంబంధించిన ప్రజలు కావచ్చు, అందరం కూడా మనం సమిష్టిగా బాధ్యతగా చేసి ఈ జాతరని మనము జయప్రదం చేయాలని చెప్పి, అండ్ కలెక్టర్ గారు చెప్పినట్టు ముఖ్యంగా ఏమిటంటే ఇటువంటి జాతరలో అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు జరగటం, కొన్ని దురదృష్టకర సంఘటనలు జరగటం అవుతూ ఉంటాయి. కానీ ఈసారి అటువంటివి ఏమీ జరగకుండా ఖచ్చితంగా చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా దీన్ని చాలా మంచి భక్తి భావ వాతావరణంలో ఇది చేసే చేసే దానికి జరిపేదానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. నేను కూడా ఎస్పీగా వచ్చినప్పటి నుంచి మన జిల్లాలో రెండు మూడు ముఖ్యమైనటువంటి ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. శ్రీకాళహస్తీశ్వర తొమ్మిది రోజుల ప్రోగ్రాం కావచ్చు, తర్వాత పోతే నేను మొన్నటికి మొన్న ఈ వినాయక చవితి నిమజ్జనం కావచ్చు. ప్రతి ఇది కూడా ఎక్కడ మనకు చిన్న ఇబ్బంది కూడా లేకుండా, ప్రజలకి ఎటువంటి అసౌకర్యం లేకుండా, సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, వాళ్ళకి అరేంజ్మెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, అందరము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారు కానీ, నేను కానీ, అదర్ డిపార్ట్మెంట్స్ కానీ, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ, పబ్లిక్ అందరూ కూడా చాలా మంచి సమన్వయంతో చేయటం వల్ల మనకి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా అయింది. మనకు శ్రీకాళహస్తిలో కూడా చిన్న ఇబ్బంది కూడా లేకుండా ఎన్ని వేల మంది జనాలు వచ్చినా కూడా మనకు చిన్న ఏం ఇష్యూ లేకుండా కూడా జరిగింది. అట్లాగే నిన్న గణేష్ నిమజ్జనంలో కూడా మన జిల్లాలో ఒక్క చోట కూడా డీజే అనేది లేకుండా ఎటువంటి you know తాగి గొడవలు జరిగి లేకపోతే తాగి వెహికల్స్ నడిపి యాక్సిడెంట్లు అయినవి ఏవి లేకుండా దేవుడి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల వల్ల చిన్న ఇది కూడా లేకుండా చాలా చాలా ప్రశాంతంగా జరిగింది. దీనికి ముఖ్య కారణం స్వామి ఆశీస్సులతో పాటు ప్రజల నుంచి సహకారం కూడా. ప్రజలు కూడా మేము ఇది ఈసారి ఈ విధంగా చేయొద్దు, మనం ఈ డీజేస్ లేకుండా చేయాలని చెప్పి వాళ్ళకి కొంచెం ముందు నుంచి వాళ్ళకి చెప్పటం, వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకొని పోలీసులకి అడ్మినిస్ట్రేషన్కి సహకరించడం. ప్రధానంగా ఎప్పుడు కూడా అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎన్ని ఏర్పాట్లు చేసినా ప్రజల నుంచి తగినంత సహకారం లేకపోతే ఏది కూడా అంత కరెక్ట్గా కాదు. కాబట్టి ప్రజల సహకారం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది అందరూ కూడా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా అర్థం చేసుకొని మీరు మీ వంతు బాధ్యతగా ప్రజలందరూ కూడా వాళ్ళు పోలీసుకి కావచ్చు అధికారులకి సహకరిస్తే తిరిగి అధికారులు కూడా వాళ్ళకి అంతే ఇదిగా ఎక్కడ చిన్న ఇబ్బంది లేకుండా అసౌకర్యం లేకుండా కూడా వాళ్ళకి వెసులుబాటు చూపించడం కానీ వాళ్ళకి దర్శనం అయ్యేటట్టు కానీ ఇవన్నీ చేయడానికి సాధ్యపడుతుంది. కాబట్టి అందరూ కూడా పోలీస్ వారికి అట్లాగే జిల్లా యంత్రాంగానికి సహకరిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారి నుంచి కూడా మాకు పూర్తి సహకారం ఉంటుందని, అలాగే ఇక్కడ ఉన్న అందరూ కూడా మనం అందరం కలిసికట్టుగా చేసి ఈ పోలేరమ్మ జాతరని చాలా మంచిగా జరిపి దీన్ని జయప్రదం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మా పోలీస్ శాఖ నుంచి కూడా మేము తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ తీసుకోవాల్సినటువంటి బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా చేస్తాము. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ లేకుండా ఉండే జర కాకుండా ఉండే విధంగా చేయడానికి మా సాయశక్తులను కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.